కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఒకసారి చూడొచ్చు. దీంట్లో బాధ్యతాయుతమైన విపక్షం అవసరం, ప్రజల తీర్పుతో తమ బాధ్యతలు 3 రెట్లు పెరిగాయని ప్రధాని మోదీ తెలిపారు. మూడోసారి 3 రెట్లు ఎక్కువగా పనిచేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నామన్నారు. ప్రజలు మంచి బాధ్యతాయుతమైన ప్రతిపక్షాన్ని కోరుకుంటున్నారన్నారు. గతంలో ప్రతిపక్షాల తీరు నిరాశపరిచిందని చెప్పారు. ఈసారి ప్రజాస్వామ్య మర్యాదను కాపాడేలా సామాన్య పౌరుల ఆంక్షలకు అనుగుణంగా కూడా అవి నడుచుకుంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. సభ్యులందరినీ కలుపుకొని 2047 వికసిత భారత్ సంకల్పంతో ముందుకెళ్తామని అన్నారు. ఆ లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా కూడా ముందుకు సాగుతామని తెలిపారు. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకొని ముందుకెళ్తామని సభ్యులకు సూచించారు. 18వ లోక్సభ తీర్మానాల సభగా మారుతుందని మోదీ ధీమా వ్యక్తం చేశారు. అవి సామాన్య పౌరులకు కలలను సాకారం చేస్తుందంటూ కూడా ప్రధాని కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనబడుతోంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిన సమయంలో ఈ దేశాన్ని జైలుగా మార్చింది. దాంతోపాటు ఇక్కడ రాజ్యాంగానికి ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగంపై ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీని విధించిన వారికి రాజ్యాంగంపై ప్రేమ చూపే హక్కు లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసేమన్నారు? వరంగల్కు సంబంధించిన ఒకరేమో ఏమని చెప్పిళ్ళు, ఏది భారత రాజ్యాంగం అంటూ చెప్పిళ్ళు, తర్వాత భద్రకాళి అంటూ చెప్పిళ్ళు, ఇంకేదో నినాదాలు ఇస్తున్న పరిస్థితి కనబడ్డది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క హక్కులు, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క అవసరాలు, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తును వాళ్ళు పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. రాజ్యాంగం చేతిలో పట్టుకున్నంత మాత్రాన మీ రాజ్యాంగం ప్రకారమే అనుగుణంగా నడుతున్నామంటే అవి రాజకీయ నాయకులు చెప్పే మాటలకు అసలు వాస్తవానికి చాలా దూరం ఉంటాయి. నక్కకు నాగలోకానికి ఎంత దూరం ఉంటుందో ఈ రాజకీయ నాయకులు చెప్పే మాటలు కూడా అదే స్ఫూర్తితోనే ఉంటాయని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు మనం ఎమ్మెల్యేగా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అయినా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అయినా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా, ఎవరినైనా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతను దేనికోసం అంటే ఈ ప్రజలకు సేవ చేస్తాడు, ఇక్కడి ప్రాంత బిడ్డలకు న్యాయం చేస్తాడు, ఇక్కడి ప్రాంత బిడ్డలకు సంబంధించి ఖచ్చితంగా కూడా ఇక్కడ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంటే ప్రతి ఓటరుకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఎన్నుకోబడిన వ్యక్తి మీద ఉంటుంది. కానీ ఇక్కడ ఏంది అంటే వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను చాలా ఆసక్తికరమైన అంశాలు, వీళ్ళేదో కడిగిన శుద్ధని శుద్ధపూసని అన్నట్టుగా మిగతా వాళ్ళందరూ దొంగలు లంగలు అనే విధంగా నిన్న రాజ్యాంగాన్ని పట్టుకొని చూస్తున్నారు. అదే రాజ్యాంగానికి తూట్లు పడవలేదా కాంగ్రెస్? ఆ రాజ్యాంగం వల్లనే కదా ఈ రోజు రాజ్యాంగాన్ని పట్టుకునే ఆ నైతిక హక్కు ఎక్కడిది? తెలంగాణలో 1200 మంది విద్యార్థులు అమరవీరులైనప్పుడు ఎక్కడి పోయింది ఆ రాజ్యాంగం? దాంతోపాటు 1969లో ఇదే తెలంగాణ ప్రాంతంలో దాదాపుగా మరో 600 మందిని బలి తీసుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళింది రాజ్యాంగం? ఏది కుట్రపూరితంగా పెద్ద మనుషుల ఒప్పందంతో ఆంధ్ర తెలంగాణను కలిపినప్పుడు ఎక్కడికి పోయింది రాజ్యాంగం? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇదే తెలంగాణలో గొర్రెలను, బర్రెలను, మేకలను కొన్నట్టుగా ఎమ్మెల్యేలను కొంటున్నాడు కదా, ఎక్కడికి పోయింది రాజ్యాంగం అనేది మనం అడగాలి. ఈ రోజు సామాన్యుడికి కూడా కలవని ముఖ్యమంత్రికి సంబంధించి ఆ పార్టీ వాళ్ళు మొత్తం రాజ్యాంగం అనే ఒక బుక్కును పట్టుకొని మొత్తం హైలైట్గా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రాజ్యాంగం యొక్క పుస్తకాన్ని పట్టుకున్నంత మాత్రాన న్యాయం జరుగుతుందా తెలంగాణ బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ దొందు దొందే చేను పాడే. మళ్ళీ చాలా క్లారిటీగా చెప్తున్నా, ఆనాడు ఎమర్జెన్సీని విధించి ఈరోజు రాజ్యాంగాన్ని పట్టుకొని చెప్తున్న అంశాలను చూస్తున్నాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేవలం వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం మాత్రమే పార్టీలు తమ తమ బాధ్యతాయుతమైన పదవులను అంకితం చేస్తున్నాయి. కుట్రపూరితమైన వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం, వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ లాభాల కోసం మాత్రమే పనిచేస్తున్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోర్రి. ఒకసారి చూద్దాం, ఇగో ఒకసారి మీరే చూడండి, ఇక్కడ చాలా క్లియర్ కట్గా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య సూత్రాలను విస్మరించిందని, దేశాన్ని జైలుగా మార్చిందని ప్రధానంగా కూడా ఈ దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విరుచుకుపడ్డారు. దేశంలో ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీని విధించి 25 జూన్తో 50 ఏళ్లు కావస్తున్న సందర్భంగా అప్పటి రోజులను గుర్తు చేశారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందంటూ కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకు మోదీ గట్టిగా బదులిచ్చారు. అత్యవసర స్థితిని విధించిన వారికి ఇప్పుడు రాజ్యాంగంపై తమ ప్రేమను చాటుకునే హక్కు హస్తం పార్టీకి లేదని విమర్శలు గుప్పించారు. ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేస్తూ ప్రధాని నరేంద్ర మోడీ ఎక్స్ వేదికగా వరుస ట్వీట్లు చేశారు. ఎమర్జెన్సీని ప్రతిఘటించిన వారికి నివాళులు అర్పిస్తున్నట్లుగా కూడా తెలిపారు. అవి చీకటి రోజులు. ఏం జరిగింది అసలు? రాజ్యాంగాన్ని, ప్రాథమిక స్వేచ్ఛను కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కిందని ప్రధానమంత్రి విమర్శించారు. ఎమర్జెన్సీని ప్రజలకు చీకటి రోజులుగా మారిందని విమర్శించారు. ఎమర్జెన్సీని ప్రతిఘటించిన మహనీయులందరికీ కూడా నివాళులు అర్పించే రోజు ఇది అన్నారు. ప్రజల ప్రాథమిక స్వేచ్ఛను ప్రతి భారతీయుడు గౌరవించే రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ అవమానించిందని దుయ్యబట్టారు. కేవలం అధికారాన్ని కాపాడుకోవడం కోసం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య విధానాలను విస్మరించి దేశం మొత్తాన్ని జైలు పాలు చేసిందని మండిపడ్డారు. ఆ పార్టీని వ్యతిరేకించిన వారిని కూడా పూర్తి స్థాయిలో హింసించారని, వేధించబడ్డారని, బడుగు బలహీన వర్గాలను లక్ష్యంగా చేసుకుని దారుణమైన విధానాలను కూడా అమల్లోకి తెచ్చారని చెప్పారు. రాజ్యాంగం పట్ల మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకు అంటే ఎమర్జెన్సీని విధించిన వారికి రాజ్యాంగంపై తమ ప్రేమను చాటుకునే నైతిక హక్కు లేదన్నారు. ఎమర్జెన్సీని విధించిన పార్టీయే లెక్కనేనన్ని సందర్భాలలో ఆర్టికల్ 356ను విధించిందని చెప్పారు. పత్రికా స్వేచ్ఛను నాశనం చేసే ఎన్నో బిల్లులను తెచ్చారని మోదీ గుర్తు చేశారు. ఫెడరల్ వ్యవస్థను నాశనం చేశారని దుయ్యబట్టారు. రాజ్యాంగంలోని ప్రతి అంశాన్ని ఉల్లంఘించారని వివరించారు. కాంగ్రెస్కి ఎమర్జెన్సీకి మనస్తత్వం సజీవంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఎమర్జెన్సీ మనస్తత్వం సజీవంగా ఉందని మోదీ ఆరోపించారు. రాజ్యాంగంపై వారికి ఉన్న ఆ అయిష్టాన్ని దాచిపెట్టి ఇప్పుడు నటిస్తున్నారన్నారు. అయితే వారి ప్రవర్తన ప్రజలు అర్థం చేసుకున్నారని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. అందుకే పదే పదే ప్రజలు కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తున్నారని కూడా మోడీ పేర్కొన్నారు. అసలు ఏం జరిగింది? 25 జూన్ 75లో ఎమర్జెన్సీ విధింపు. కాగా 25 జూన్ 1975న అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీని విధించారన్నారు. ఆ సమయంలో పౌర హక్కులను హరించవేశారు. ప్రతిపక్ష నాయకులు, అసమ్మతి వాదులు, అనేక మంది ప్రజలు జైలు పాలయ్యారు. పత్రికా స్వేచ్ఛపై ఆంక్షలు పెట్టారు. ఇది 1977 వరకు 21 నెలల పాటు అమల్లో ఉంది. స్వతంత్ర భారతదేశంలో అత్యంత వివాదాస్పదమైన కాలంలో ఎమర్జెన్సీ ఒకటిగా ఉండిపోయింది. రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నిర్ణయాలు తీసుకుంటాం. కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎమర్జెన్సీని విధించి మంగళవారంతో 50 ఏళ్లు కావస్తుందని, అలాంటి చీకటి రోజులను మళ్లీ చూడకూడదని మా ప్రయత్నమని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. 18వ లోక్సభ సమావేశాల ప్రారంభం సందర్భంగా సోమవారం ఉదయం పార్లమెంటుకు చేరుకున్న మోదీకి కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మోదీ మీడియాతో మాట్లాడుతూ ప్రజలు తమ విధానాలను విశ్వసిస్తున్నారని, దేశానికి మూడోసారి సేవ చేసే అదే అవకాశాన్ని కల్పించారని కూడా చెప్పారు. ఇప్పుడు అర్థమైందా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే, మీ అందరికీ తెలుసు, బహుశా 25 జూన్ 1975 నుంచి దాదాపుగా 1977 వరకు, అంటే దాదాపుగా 21 నెలల పాటు పూర్తి స్థాయిలో ఇక్కడ జరిగిన అంశం ఏంది అంటే, 21 నెలల పాటు ఈ దేశాన్ని జైలుగా బంధించేసింది. నిజంగా చెప్పాలంటే వాస్తవం. మరి అలాంటి వారు ఈరోజు భారత రాజ్యాంగాన్ని పట్టుకుని ఓహో ఆహా అంటే ఎట్లా నమ్ముతారు? ఏ దేశ బిడ్డ నమ్ముతాడు? భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నమ్మకం ఎట్లా వస్తుందండి? ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేయాల్సింది ఏంది? ఈ దేశ ప్రజలు వాళ్ళకి అద్భుతమైన మెజార్టీ ఇచ్చిళ్ళు, వాళ్ళు విపక్షంలో కూర్చున్నారు. ఈ దేశానికి సంబంధించి అన్ని రాష్ట్రాల యొక్క హక్కులకు సంబంధించి, అన్ని రాష్ట్రాలలోని ప్రజల యొక్క ప్రతి పౌరుడికి సంబంధించిన హక్కు గురించి మాట్లాడాలి. నాడేమో చేసిన లంగ పనులు, నేడేమో నీతి సూత్రాలు చెప్తే ఎవరు నమ్ముతారు అని అంటున్నారు భారతీయ జనతా పార్టీ నేతలు. ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ కదా విరుచుకుపడింది. ఈ రోజు ఏదో ఏంది భారత రాజ్యాంగాన్ని పట్టుకొని భారత రాజ్యాంగం అంటూ ఇంకేదో నినాదాలు చేస్తూ ఏం తెలియజేయదలుచుకున్నారు ఈ దేశ ప్రజలకు? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ దేశాన్నే జైల్లో ఉంచి జైలుగా మార్చిన చరిత్ర వాళ్ళకు ఉన్నప్పుడు ఒకసారి మీరే ఆలోచించండి. ఇక్కడ రాష్ట్రంలో కూడా గదే పరిస్థితి. ఇగో రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే